తొమ్మిది మొదటి గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం దావీదు అక్కడి నుండి బయలుదేరి అదుల్లాము గుహలోనికి పోగా అతని సహోదరులను అతని తండ్రి ఇంటి వారందరినూ ఆ సంగతి విని అతని ఎద్దకు వచ్చిరి మరియు ఇబ్బంది గల వారందరినూ అప్పులు చేసుకున్న వారందరినూ అసమాధానముగా నుండి వారందరూ అతని ఎద్ద కూడుకొనగా అతడు వారికి అధిపతి ఆయను అతని ఎద్దకు ఎక్కువ తక్కువ నాలుగు వందల మంది వచ్చిండిరి తరువాత దావీదు అక్కడ నుండి బయలుదేరి మోయాబులోని మిస్పేకు వచ్చి దేవుడు నాకు ఏమి చేయనది నేను తెలుసుకుని వరకు నా తల్లిదండ్రులు వచ్చి నీ యొద్ద నుండనిమ్మని మోయాబు రాజుతో మనవి చేసి అతని ఎద్దకు వారిని తోడుకొని పోగా దావీదు కొండలలో దాగియున్న దినములు వారు అతని యొద్ద కాపురముండిరి మరియు ప్రవక్తయకు గాదు వచ్చి కొండలలో ఉండక యూధాదేశము నకు పారి పొమ్మని దావీదుతో చెప్పినందున దావీదు పోయి హోరెతో చొచ్చెను దావీదును అతని జనులును పలాని చోటు ఉన్నారని సౌలు నకు వర్తమానమాయను అప్పుడు సౌలు గిబియా దగ్గర రామాలో ఒక పిచ్చుల వృక్షం క్రింద దిగి ఈట చేత పట్టుకుని అతని సేవకులు అతని చుట్టూ నిలిచియుండగా సౌలు తన చుట్టూ నిలిచియున్న సేవకులతో ఇట్లనెను బెన్యామేనియులారా ఆలకించుడి ఎయ్య కుమారుడు మీకు పొలమును ద్రాక్ష తోటలను ఇచ్చునా మిమ్మను సహస్రాధిపతులుగాను శతాధిపతులుగాను చేయినా మీరెందుకు నా మీద కుట్ర చేయుచున్నారు నా కుమారుడు యక్షయ్య కుమారునితో నిబంధన చేసిన సంగతి మీలో ఎవడనూ నాకు తెలియజేయలేదే నేడు జరుగునట్లు నా కొరకు పొంచి ఉండునట్లుగా నా కుమారుడు నా సేవకుని పురికొల్పినను నా నిమిత్తం మీలో ఎవనికి నీ అప్పుడు యుదోమీడగు దోయేగు సౌలు సేవకుల దగ్గర నిలచియుండి యషయ్ కుమారుడు పారిపోయి నోబులోని అహీటూబు కుమారుడైన అహీమెలకు దగ్గరకు రాగా నేను చూచితిని అహీమేలుకు అతని పక్షముగా ఎహోవాద్ద విచారణ చేసి ఆహారమును ఫిలిస్తీడైన గొల్లాతు ఖడ్గమును అతనికిచ్చినని చెప్పగా రాజు యాజకుడును అహీటూబు కుమారుడునగు అహీ నోబులోనున్న అతని తండ్రి ఇంటి వారైన యాజకులనందరినీ పిలువనంపించను వారు రాజునదుకు రాగా సవులు అహీటూబుకుమారుడా ఆలకించుమనగా అతడు చిత్తము నా ఏళ్ళను అనెను సవులు నీవు యషయ్ కుమారునికి ఆహారమును ఖడ్గమును ఇచ్చి అతని పక్షమున దేవుని ఎద్ద విచారణ చేసి అతడు నా మీదకి లేచి నేడు జరుగుతున్నట్టు పొంచియుండుటకై అతడునూ నీవును జతకూడితిరేమని అడుగగా అహీమెలకు రాజా రాజునకు అల్లుడై నమ్మకస్తుడై ఆలోచనకర్తయ్యై నీ నగరిలో ఘనత వహించిన దావీదు వంటివాడు నీ సేవకులందరిలో ఎవడున్నాడు అతని పక్షముగా నేను దేవుని యొద్ద విచారణ చేయుట నేడే ఆరంభించుతున్నా అది నాకు దూరమగునుగాక రాజు తమ దాసుడునైన మీదను నా తండ్రి ఇంటి వారందరి మీదను ఈ నేరము మోపకుండునుగాక ఈ సంగతిని గూర్చి కొద్ది గొప్ప ఏమియు నీ దాసుడనైనా నాకు తెలిసినది కాదు అని రాజుతో మనవి చేయగా రాజు అహీమెలకు నీకును నీ తండ్రి ఇంటి వారికి అందరికి మరణము నిశ్చయము అని చెప్పి ఇహోవా యాజకులకు వీరు దావేదితో కలిసినందునను అతడు పారిపోయిన సంగతి తెలిసియు నాకు తెలియజేయకపోయినందునను మీరు వారి మీద పడి చంపుడని తన చుట్టూ నిలిచియున్న వారికి ఆజ్ఞ ఇచ్చెను రాజు సేవకులు ఎహోవా యాజకులను హతము చేయనొల్లకయుండగా రాజు దోయేగుతో నీవు ఈ యాజకుల మీద పడుమని చెప్పెను అప్పుడు యదోమీయుడైన దోయేగు యాజకుల మీద పడి ఏఫోదు ధరించుకొనిన ఎనుబది ఐదుగురిని ఆ దినమున హతము చేసెను మరియు అతడు యాజకుల పట్టణమైన నోబు కాపురస్తులను కత్తివాత హతము చేశను మగవారినేమీ ఆడవారినేమీ బాలురనేమి పసిపిల్లలనేమి ఎడ్లనేమి గార్దొమ్మలనేమి గొర్రెలనేమి అన్నిటినీ కత్తివాత హతము చేసెను అయితే అహీటూబు కుమారుడైన అహీ కుమారులలో అభ్యతారు అనునొకడు తప్పించుకుని పారిపోయి దావీదు నొద్దకు వచ్చి సౌలు ఎహోవా యాజకులను చంపించిన సంగతి దావీదునకు తెలియజేయగా దావీదు ఆ దినమున యదోమేయుడైన దోయేగు అక్కడనున్నందున వాడు సవులు నకు నిశ్చయముగా సంగతి తెలుపునని నేను అనుకొంటిని నీ తండ్రి ఇంటి వారికి అందరికి మరణము రప్పించటకు నేను కారకుడ నైతిని గదా నీవు భయపడక నా యద్ద ఉండుము నా యద్ద నీవు భద్రముగా ఉండువు నా ప్రాణము తీయ చూచువాడను నీ ప్రాణము తీయ చూచువాడను ఒకడే అని అభ్యతారుతో చెప్పను